హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు కూడా బిట్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. సో బాగున్నాయండి, brasso bits అయితే తీసుకొచ్చాను. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉన్నాయి. ఆల్మోస్ట్ కొన్ని వరకే అయితే ఉన్నాయండి. మనం లాస్ట్ టైం కూడా వీడియో పెట్టాం కదా, వాటిలలో నుంచి కొన్ని కొన్ని పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి స్టిచ్ చేసుకుంటానైతే చాలా అంటే చాలా లుక్ ఉన్నాయండి. అస్సలు మీరు మిస్ చేసుకోవద్దు. లాస్ట్ టైం వీడియో అది ఎందుకో మరి వైరల్ అయితే కాలేదనమాట, అంటే వ్యూవర్స్ అనేది రీచ్ అవ్వలేదు. బట్ ఈసారి అయితే చూద్దాము, ఈసారి ఈ బిట్స్ది వ్యూవర్స్ రీచ్ అవుతుందో లేదో అనేది కూడా. సో చూసి తీసుకోండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అలా షేర్ చేయండి. బాగుంటుంది కలెక్షన్ అయితే. సో మీరు ఎలా అంటే దుపట్టా లాగానైనా యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే long frocks, చిన్నపిల్లలకి long frocks లాగానైనా స్టిచ్ చేయించవచ్చు, లేదు అంటే బ్లౌజెస్ లాగానైనా స్టిచ్ చేసుకోవచ్చు, కుర్తీస్ లాగానైనా స్టిచ్ చేసుకోవచ్చు. లుక్ అయితే బాగుంటుందండి స్టిచ్ చేసుకున్న తర్వాతనైతే. మనం ఇలా చూస్తే మనకేం అర్థం కాదు, కానీ స్టిచ్ చేసుకున్న తర్వాత దీని వాల్యూ ఏంటి అనేది కూడా తెలుస్తుంది. 1+1 ఉంటుందన్నమాట. 1 మీటర్ ప్లస్ 1 మీటర్ అయితే ఉంటుంది. ఇలా 2 మీటర్స్ అయితే ఉంటుంది. కొన్ని కొన్ని అంటే ప్లస్ కూడా ఉండొచ్చు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ బిట్ అనేది కొంచెం చిన్నగా వస్తుంది, ఒక బిట్ పెద్దగా వస్తుంది, అలా కూడా రావచ్చు. సో టోటల్గా 2 మీటర్స్ అయితే ఉంటుందనే చెప్తున్నా నేను. ఇది వీటికి మంచిగా అవుట్లైన్ కూడా చూడండి ఎలా వచ్చింది అనేది కూడా. ఇది నార్మల్ బ్రాసో కూడా కాదండి, Galaxy brasso వస్తుందన్నమాట. Galaxy brasso ఇది లుక్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చూస్తున్నారు కదా, ఓపెన్ చేస్తానైతే ఎంత బాగుందంటే అంత బాగుంది కలర్ కూడా. సో అన్నీ కూడా ఇలాంటి కలర్సే ఉన్నాయండి, పేస్టల్ కలర్స్లో ఉన్నాయి, కొన్ని డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. సో చూసి తీసుకోండి. సింగిల్ పీస్ కూడా ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ అయితే చేస్తాను. అండ్ సేమ్ షిప్పింగ్లో 4 పీసెస్ అయితే తీసుకోవచ్చండి. 65 రూపీస్ షిప్పింగ్ అయితే పడుతుంది. మీరు 1 తీసుకున్నా 65 రూపీస్ షిప్పింగ్ పడుతుంది, 2 తీసుకున్నా అంతే, 3 తీసుకున్నా అంతే, 4 తీసుకున్నా కూడా 65 రూపీస్ షిప్పింగ్ అయితే పడుతుంది. ఓకేనా? సో మీరు ఇంకా ఎక్కువ తీసుకోవాలి అనుకుంటానైతే నాకైతే వాట్సాప్ అయితే చేయండి. ఇంకెక్కువ ఒక 20 పీసెస్ అలా తీసేసుకుందాం అనుకుంటానైతే నాకు ఒక్కసారి కాంటాక్ట్ అయితే చేయండి. చాలా రీజనబుల్ కాస్ట్తోనే సేల్కి అయితే ఇస్తాను. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి అయితే అదనమాట. నేను ఒక్కసారి బ్లౌజ్ కూడా చూపిస్తాను. నేను బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నా. ఇది అండి బ్లౌజ్ లుక్ వచ్చేసరికి అయితే బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటే ఇలా వస్తుందన్నమాట. బాగుందా? ఇలా ఉంటుంది బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటే కూడా బాగుంటుంది. నాకు ఇది సెట్ అయింది కాబట్టి ఈ కలర్ అయితే నేను తీసుకున్నాను అనమాట బ్లౌజ్కి.
ఓకేనా? అంటే మనకి ఇద్దరికి అవుతాయి, సేమ్ బిట్లో ఇద్దరికి అవుతుందన్నమాట. వీటివి ఓపెన్ చేస్తేనే వాల్యూ అనేది తెలుస్తుందని క్లియర్గా డిజైన్ కనిపిస్తుంది కాబట్టి నేను ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి అయితే వీడియో చేద్దామని అనుకుంటున్నా, ఓపెన్ చేసి చూపిద్దామని అనుకుంటున్నా. సో మీరు ఓపికగా లాస్ట్ వరకు చూసి విని తీసుకోండి, నేను ఏం చెప్తున్నాను అనేది వింటే కానీ మీకేం అర్థం కాదు. వినకపోతేనైతే అసలు మళ్ళీ క్వశ్చన్స్ వస్తాయి అన్నమాట. వినకపోతే మీరే ప్రాబ్లం, మీకే ప్రాబ్లం అవుతుంది. నేను వినండి అని చెప్తాను, ఇన్ కేస్ నన్ను ఏమన్నా అడిగితే కూడా మీరు ఒకసారి వీడియో వినండి అనే చెప్తాను. ఓకేనా? ఇదో చూడండి, ఇలా 2 బిట్స్ అయితే వచ్చింది. ఇది 1 మీటర్కి కొంచెం తక్కువ ఉన్నందుకు ఈ ఇంకొక బిట్ అయితే పెద్దగా ఉంది. ఓకేనా? ఓన్లీ 55 రూపీస్ పడుతుందండి. ఈచ్ పీస్ వచ్చేసరికి అయితే 55 రూపీస్ పడుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ 65 రూపీస్లో 4 పీసెస్ అయితే తీసుకోవచ్చు. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొకటి రామా గ్రీన్ వస్తుంది. రామా గ్రీన్లో 2 1 + 1. ఓకే, నేను ప్రతి అంటే ఒక బిట్ అయితే ఓపెన్ చేస్తాను, ఒక బిట్ అయితే ఓపెన్ చేయను. ఇది మనకి రామా గ్రీన్లోనే లైట్ అండ్ డార్క్ కాంబినేషన్తో వచ్చింది. చూపిస్తాను ఇది కూడా. ఇది చూడండి, లుక్ వచ్చేసరికి అయితే ఇట్లా ఉంది. కింద కూడా బార్డర్ అయితే ఎంత బాగా వచ్చిందో, అట్లా మనకి ప్రింట్తో వచ్చిందనమాట. బార్డర్ వచ్చేసరికి గోల్డ్ ప్రింట్తో మైకా ప్రింట్ వచ్చిందనమాట. ఓకేనా? ఇంకొక కలర్ కాంబినేషన్ అంటే ఇదైతే బాగుందండి, మంచి mehndi green. Almost front back same అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, బాగుంది. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. అన్నీ కూడా 2 2 బిట్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. రామా బ్లూ వస్తుందండి. ఇది వచ్చేసరికి అయితే ఇది ఇట్లా ఉంది, ఇలా వచ్చేస్తుంది. 2 bits 1 + 1, only 55 rupees only. ఇది కలర్ అయితే సూపర్ ఉంది. దీనికి హోల్ వచ్చిందండి, కావాలి అనుకుంటేనే తీసుకుని మిడిల్లో హోల్ వచ్చేసింది. బట్ ఒక ఒక 90 పాయింట్స్ వరకు అయితే బాగుంది. 90 పాయింట్స్ వరకు అయితే బాగుందండి. జస్ట్ ఇన్ నుంచి మళ్ళీ ఇంకా ఇక్కడ ఎక్స్ట్రానే ఇచ్చిండు. సో పెద్దగా ఉందన్నమాట బిట్ అనేది. హోల్ వచ్చినా కూడా మనకి బిట్ అనేది కూడా పెద్దగా ఇచ్చేసారు. సో చూసి తీసుకోండి, మీకు కావాలి అనుకుంటేనైతే ఓన్లీ 50 రూపీస్కి అయితే ఇస్తా. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. కటింగ్లో అయితే మ్యాక్సిమం వెళ్ళిపోతుంది. మీరు ట్రై చెయ్యండి, చెప్పండి ఇట్లా టైలర్కి కటింగ్లో అయితే వెళ్ళిపోయేలాగా చూడమని. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది గ్రీన్ అండి, ఇలా వచ్చేసింది. మొత్తం ఆల్మోస్ట్ అన్ని ఫ్లవర్సే వస్తాయండి, ఫ్లవర్ ప్యాటర్న్లోనే వచ్చింది. కింద కూడా ఇలా వచ్చేసింది బార్డర్. సో బార్డర్ ఒక సైడ్ తీసేసుకొని ఒక సైడ్ మాత్రం పెట్టుకోవచ్చు, లేదు అంటే మొత్తం తీసేసుకొని ఇలా స్ట్రైట్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట. తిన్నగా ఉంటేనైతే ఇలా స్ట్రైట్గా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. 2 పీసెస్ ఉన్నాయి కాబట్టి అలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు మీరు. లేదు అంటే దుపట్టా, యాజ్ your wish అనమాట, మీ ఇష్టం ఇంకా. అండ్ ఇంకొకటి వచ్చేసరికి అయితే ఇది అండి. బిట్ వచ్చేసరికి అయితే ఇలా ఉంటుంది. ఇలానే సేమ్ మనకి 2 బిట్స్ అయితే ఉన్నాయి, అంటే టోటల్గా 4 బిట్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ 55 రూపీస్ ఒక్క బిట్ వచ్చేసరికి అయితే 55 రూపీస్ పడుతుంది. 2 బిట్స్ అయితే ఉన్నాయి. సో టోటల్గా 4 మీటర్స్ ఉన్నట్టు అనమాట. సో కావాలనుకుంటానైతే తీసుకోండి. నెక్స్ట్ ఇది ఎల్లో. అంటే ఇదే పీస్తోని ఒక మ్యామ్ ఫ్రాక్ కుట్టించుకున్నారండి, నేను చూపిస్తుంది. సో ఇదే బిట్ అండి, ఇదే బిట్తో మేడం ఫ్రాక్ అయితే డిజైన్ చేశారనమాట. బాగుంది కదా. And thank you ma'am review ఇచ్చినందుకు. కుట్టిస్తే పిల్లలకి ఎంత బాగుంటుందో చూస్తున్నారు కదండి. ఇలా వస్తుందన్నమాట. సేమ్ బిట్ 2 పీసెస్ ఉండే, మేడం ఒకటి తీసుకుంది, ఇంకొక పీస్ అయితే ఉంది. కావాలనుకుంటే తీసుకోండి, ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఓన్లీ 50 రూపీస్ మాత్రమే. ఇది ఓన్లీ 50 రూపీస్. ఇది కూడా ఓన్లీ 50 రూపీస్కి అయితే ఇచ్చేస్తానండి. ఇది కూడా అంతే, ఓన్లీ 50 రూపీస్. పర్పుల్కి yellow colour combination, only 50 rupees. ఇది కూడా ఉంది, కింద ఇలా వస్తుంది, పైన ఇలా వస్తుంది, చున్నీలాగా యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా ఓన్లీ 50 రూపీస్కి అయితే ఇచ్చేస్తాను. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ వరకు చూపించిన అన్నీ కూడా 50 రూపీస్ లాగానే ఇస్తానండి.
ఇవి కూడా అంతే 50 రూపీస్ లాగా ఇస్తాయి. ఎందుకంటే ప్రీవియస్ వీడియోలో కూడా ఒకసారి పెట్టాను అనమాట, అందుకని ఇక్కడ వరకు అయితే అన్నీ 50 50 లాగా ఇస్తా. రిమైనింగ్ అన్నీ కూడా 55 రూపీసే. brasso bits అన్నీ కూడా 55 రూపీస్కి అయితే వస్తుంది. అండ్ నేను స్టిచ్ చేసుకున్న దాంట్లో ఒక బిట్ అంటే 2 బిట్స్ ఉంటాయి కదా, 1 + 1 మీటర్ది. 1 మీటర్, ఒక్క 1 మీటరే నాకు యూజ్ అయిందండి. 1 మీటర్ కూడా కాదు, ఒక 80 పాయింట్స్ వరకే యూజ్ అయింది. ఇంకొక బిట్ అయితే ఏదో ఇట్లానే వచ్చేసింది, ఇంకా అట్లానే ఉంది. కావాలనుకుంటే తీసుకోండి. ఆల్మోస్ట్ 1.5 మీటర్ వరకు అయితే ఉందండి ఇది. 1.25 30 వరకు అయితే ఉండొచ్చు ఈ బిట్ అయితే. ఇది ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి, 30 రూపీస్ పడుతుంది. ఓకేనా, 30 రూపీస్ పడుతుంది. ఓకే అనుకుంటే తీసుకోండి. ఓకేనా. So thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి. అండ్ ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళందరి నేమ్స్ కూడా నేను రాసి అయితే లక్కీ డ్రా అయితే తీస్తానన్నమాట. దాంట్లో నుంచి మంచి గిఫ్ట్ అయితే ఇస్తాను. 5 మెంబర్స్కి, ఒక్కరికి ఇద్దరికి కాదు, 5 మెంబర్స్కి అయితే ఇస్తాను. Okay, so bye everyone.